Coolie movie ట్రైలర్లో ఒకటి చూపిస్తే మూవీలో ఇంకోటి చూపించారు. ట్రైలర్లో ఉన్నది ఏది కూడా చూపించలేదు మూవీలో అయితే.
ఈ ఓటీటీ పుణ్యమాని థియేటర్కి వెళ్ళి చూసే పని లేకుండానే మూవీ రిలీజ్ అయినా ఒక 5, 6 ఆ 10 డేస్లోనే మూవీ టీవీలో వచ్చేస్తుంది కదా. ఏదైనా మూవీ థియేటర్ ఎక్స్పీరియన్స్ బాగుంటది టీవీలో చూసే కంటే.
మీరు రీసెంట్గా చూసిన సినిమా ఏంటనేది కామెంట్ అయితే చేసేయండి. నేనైతే ఈ రోజు కూలీ మూవీకి అయితే వెళ్ళాను. రిలీజ్ అయినప్పటి నుంచి అనుకుంటున్నాను ఎప్పుడెప్పుడు వెళ్తానా అని చెప్పి. ఈ రోజు అయితే వచ్చింది టైము. రిలీజ్ అయిన రోజే వెళ్దాం అనుకున్నాం, బట్ ఫుల్ వర్షం 4 డేస్ నుంచి కూడా. ఈ రోజు కూడా హాఫ్ అన్ అవర్ ముందు అనుకుని అప్పటికప్పుడు వెళ్ళిపోయాము.
సూపర్ స్టార్ రజనీ అని టైటిల్స్ పడేటప్పుడు అయితే భలే అనిపించింది, నేమ్ భలే వచ్చింది.
ఇంకా ఒక్కొక్క ఎంట్రీకి ఒక్కొక్క బీజిఎం అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంది బీజిఎం అయితే. నాగార్జున గారిది అయితే ఎక్కువ బీజిఎం బాగుంది అందరికంటే కూడా. ట్విస్టుల మీద ట్విస్టులు, సినిమా మొత్తం కూడా చాలా బాగుంది. ప్రతి ట్విస్ట్ కూడా బాగుంది, బాగా ఎంజాయ్ చేస్తాము, ఎక్స్పెక్ట్ చేయమన్నమాట. నాగార్జున గారు విలన్ రోల్ చేస్తున్నారు కదా, సెట్ అవుతుందో లేదో అనుకున్నాను, బట్ చాలా బాగా చేశారు, చాలా బాగుంది, స్టైలిష్గా ఉంది.
నాకు సినిమాలో అందరికంటే కూడా నాగార్జున గారి రోల్, యాక్టింగ్ రెండు చాలా బాగా నచ్చాయి.
లాస్ట్లో అమీర్ ఖాన్ గారి ఎంట్రీ సూపర్. ఇందులో అతని క్యారెక్టర్ నేమ్ ఏంటనేది కామెంట్ చేయగలరా చూసిన వారిలో ఎవరైనా ఉంటే. మూవీ 3 అవర్స్ ఉంది, అస్సలు బోర్ కొట్టలేదు. టాటా.